Bigg Boss season నైన్లో ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది ఊహించడం చాలా కష్టం. ఇందులో భాగంగానే అప్పటి వరకు ఉన్న ఫ్రెండ్స్ ఎనిమిస్ గాను, ఎనిమిస్ ఫ్రెండ్స్ గాను మారిపోతారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక విషయం పక్కన పెడితే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో కెప్టెన్సీ టాస్క్ అనేది జరుగుతుంది. ఈ టాస్క్లో భాగంగా సంజన ఐదుగురిని ఎంపిక చేసింది కెప్టెన్సీ కంటెండర్స్గా. అయితే బిగ్ బాస్ twist ఏమి ఇచ్చారంటే ఎవరైతే కంటెండర్స్గా ఉన్నారో వాళ్ళు కాకుండా మిగిలిన హౌస్ మేట్స్లో వాళ్ళని ఎంచుకోవాల్సిందిగా ఉంటుందంటూ చెప్పారు. ఇక భరణి గారు, శ్రీజ గారు, పవన్, అలాగే ప్రియా అండ్ రాము రాథోడ్ వీళ్ళ ఐదుగురు కూడా మిగిలిన కంటెస్టెంట్స్ కోసం కెప్టెన్సీ టాస్క్ ఆడారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మనకి ఎపిసోడ్లో just task half an hour చూపిస్తారు, కానీ లైవ్లో దాదాపు నాలుగు గంటల పాటు వీళ్ళ టాస్క్ ఆడతారు. ఇక ఇక లైవ్లో అయితే కనుక భరణిని ఫస్ట్ తీసేశారు, ఆ తర్వాత ఆర్మీ పవన్ తీసేశారు, ఆ తర్వాత హరీష్ని తీసేసిగా చివరిగా రాము రాథోడ్కి అలాగే దమ్ము శ్రీజకి వీళ్ళిద్దరికీ కూడా గేమ్ అనేది జరిగింది. అయితే నిజంగా చెప్పాలి అంటే రాము రాథోడ్ ప్రాణం పెట్టి ఈ గేమ్ ఆడాడని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. తను తన ఎక్కడా కూడా గివ్ అప్ ఇవ్వకూడదంటూ నిజంగా నెక్స్ట్ లెవెల్ గేమ్ అంటే ఆడాడనే చెప్పాలి. ఈ రోజు మొత్తానికి రాము రాథోడ్కి మంచి ఎపిసోడ్ పడుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. తనని హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ టార్గెట్ చేసినప్పటికీ రెండే రెండు చేతులతో బేస్ తీసుకొని ఆ ఐరన్ రాడ్స్ పెట్టుకొని తన ఆట తీరునైతే ప్రేక్షకులకి కట్టి పడేశాడనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగానే చివరిగా అయితే హరీష్ ఎవరైతే ఉన్నారో తన ఐరన్ రాడ్ తీసేయడంతో తను పడిపోయాడు. చివరిగా శ్రీజ విన్ అయింది. శ్రీజ విన్ అయింది కాబట్టి సంజన మెగా కెప్టెన్ అయిపోయింది. మరి మీరేమంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఏదేమైనప్పటికీ ఈరోజు రాము రాథోడు ఆట అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. ఎక్కడ తగ్గేదేలే అన్నట్టు ఆడాడనే చెప్పాలి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel.